చూడు ఎంత బాగా వేసిండ్రా ఆర్ట్ చూడు. గాయస్, గోదావరిలో స్నానాలు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు temple కాడికి నడుచుకుంటూ వెళ్తాను. టైం మూడు అవుతుంది, నాలుగు గంటలకు ఏమో ఓపెన్ చేస్తారట. కాసేపు అలా గుడి ఆవరణలో తిరిగి అలా దర్శనం చేసుకొని అలా బస్ ఎక్కి అలా వెళ్ళిపోయాం. మళ్ళీ కలుద్దాం, బాయ్. ఇక్కడ చూడండి, గోదావరికి వెళ్ళి స్నానాలు చేసి వస్తా అంటే ఇండ్లకు గోడలకి ఇలా పెయింటింగ్ చేయించుకున్నారు, చాలా బాగుంది. ఇది గంగాదేవుడు అన్నమాట కాశీలో. రైట్ వాస్ గాయస్, సంగమేశ్వర temple అన్నమాట. ఇక్కడికి ఇందులోకి వెళ్తున్నాం. ఇది సంగమేశ్వర temple గాయస్. ఇక్కడ మేము గోదావరిలో స్నానం చేసి వస్తా అంటే ఉంది, ఒకసారి దర్శనం చేసుకుందామని ఇలా వచ్చినాం. నేను, మా పాప, మా ఆవిడ ముగ్గురం ప్రదక్షిణలు చేస్తున్నాం. సంగమేశ్వర ఆలయం దర్శనం కంప్లీట్. ఆలయం టెంపుల్లో దర్శనం కంప్లీట్ అయింది. నెక్స్ట్
ఆలయం అంటే శివుడు, శివుడే.
దత్తాత్రేయ స్వామి గుడి కూడా పక్కనే ఉంది. ఆ పక్కనేమో ముక్తేశ్వర ఆలయం, ఏంటి సంగమేశ్వర ఆలయం. ఆ పక్కనే ఈ దత్తా ఏంటిది దత్తాత్రేయ స్వామి వారి గుడి ఇదన్న ఇదన్నమాట. ఇది
ఇవి మేడి పండ్ల పళ్ళ
దాని ముందు ఒక చెట్టు ఉంది, మూడు మేడి పళ్ళ ఇవి మరి ఏంటో మీరు ఒకసారి తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మేడి పండ్ల
దీనికి పళ్ళు ఇలా కాసినాయి. దీని ఆకులు మాత్రం ఇలా ఉన్నాయి. మేడి పళ్ళు అని నేను అనుకుంటున్నా, కానీ అవునా కాదా తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి గైస్. గైస్ ఈ పళ్ళు చూడండి, ఇది మేడిపళ్ళ మరి ఏంటో.
చూడు,
ఏది ఓపెన్ చేసినామా? ఎస్, మేడిపల్లె గైస్. ఓపెన్ చేసినాం, ఓపెన్ చేసి చూసినాం, మేడిపల్లె గైస్.
మంచి వాసన వస్తానేరా.
మేడి పండ్లేనా?
రెండు పళ్ళు ఉన్నాయి, చాలా బాగున్నాయి. తెంపుకుందామా? తెంపుకుంటే పర్లేదా? పాప కోసం ఇవి తెంపిన ఈ పళ్ళు చూడండి, మేడిపళ్ళు.
మేడి పండ్లు ఇక్కడ ఉన్నాయి చూడు.
తర్వాత తింటుంది, చూద్దాం టేస్ట్ చూసినప్పుడు చెప్తాం ఎలా ఉందో. చూపెట్టరా మళ్ళీ
అయ్యో మమ్మీ, మేడి పండ్లే కదా, తినచ్చా?
ఇందులో పెట్టు, ఇందులో పెట్టు.
తినొచ్చు మేడిపల్లె.
మరి ఇప్పుడు ఏం తొందర?
పూలు పెడుతుంది మా పాప అక్కడ temple ముందు, అక్కడ నందికాడ. అలాగే
ఇక్కడ కొన్ని పెట్టు, అక్కడ కొన్ని పెట్టు.
నెక్స్ట్ కాళేశ్వరం టెంపుల్కి వెళ్దాం గైస్. ఇది ఏం పెయింటింగో తెలిస్తే కామెంట్ చేయండి, beautiful గా ఉంది గైస్. ఇక్కడ కాళేశ్వరంలో చాలా టెంపుల్స్ ఉన్నాయి. అసలు ఏ దేవుడు ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా నా వల్ల అవ్వడం కష్టమే. ఇక్కడ కూడా ఒక temple ఉంది చూడండి, ఇక్కడ స్కూల్ ఉంది. ఇంకా నడుస్తూ వెళ్తున్నాం. గోశాల గోదావరి నుండి కాళేశ్వరం టెంపుల్కి నడుస్తూ వెళ్తూ ఉంటే దారి మధ్యలో ఇవన్నీ ఇలా ఉన్నాయి, దర్శనం ఇచ్చినాయి అన్నమాట. అది చూడండి, ఎక్కడ చూసినా గోడలపైన పెయింటింగ్స్ మామూలుగా లేవు, చాలా beautiful గా ఉన్నాయి. ఆ లోపల temple ఉంది చూడండి గాయస్, లోపల ఈ temple లాక్ చేసి ఉంది. అలాగే ఇక్కడ స్కూల్ ఉంది చూడండి, దీని ఆపోజిట్లోనే స్కూల్ ఉంది, తెలంగాణ క్రీడా ప్రాంగణం కాళేశ్వరం అని. ఎటు వెళ్తున్నారు?
కోటిలింగాల దేవాలయం, శ్రీ గురుధామం నిర్మల గౌతమ గౌతమాశ్రమం కోటిలింగాల దేవాలయం, ఇదే temple అది. అంటే కోటిలింగాల దేవాలయం అని అంటే కానీ ఇక్కడ వన్ not eight శివలింగాల దేవాలయం అని ఉంది.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.